హలో అందరికీ, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం physics లో చాలా ముఖ్యమైన chapter work, power and energy గురించి తెలుసుకుందాం. మన రోజువారీ జీవితంలో మనం పని, శక్తి, బలం అనే పదాలు వింటూ ఉంటాం. కానీ వీటి వెనుక ఉన్న అసలు సైన్స్ ఏమిటో ఎప్పుడైనా ఆలోచించారా? ఒక వ్యక్తి బస్తా ఎత్తడం, బైక్ నడపడం, ఫ్యాన్ తిరగడం, ఇవన్నీ work, Power, energy కి ఉదాహరణలు. మరి వీటిలో తేడా ఏమిటి? physics లో వీటిని ఎలా కొలుస్తారు? ఇప్పుడే తెలుసుకుందాం. పార్ట్ 1, Work, పని. Work అంటే physics లో ఒక బలం, ఫోర్స్ ప్రయోగించి వస్తువు కదిలితే చేసిన పని వర్క్ డన్ అని అంటారు. Definition: When a force acts on an object and the object moves in the direction of that force, work is said to be done. Formula: work force displacement. Unit: joule, J. 1 joule 1 Newton బలం 1 మీటర్ దూరం కదిలించినప్పుడు చేసిన పని. టైప్స్ ఆఫ్ వర్క్, పని రకాలు. పాజిటివ్ వర్క్, ధనాత్మక పని, వస్తువు బలం దిశలో కదిలితే. ఉదా, బంతి విసరడం, బరువు ఎత్తడం. నెగటివ్ వర్క్, రుణాత్మక పని, వస్తువు బలం దిశకు విరుద్ధంగా కదిలితే. ఉదా, బ్రేక్ వేయడం, బంతి ఆగడం. ఎగ్జాంపుల్స్ ఆఫ్ వర్క్: మనిషి బాక్స్ని ఎత్తడం, కారు కదిలించడం, నేలమీద బంతి తోసి ముందుకు పంపడం. నోట్: వస్తువు కదలకపోతే వర్క్ 0. ఉదా, గోడను తోసినా అది కదలకపోతే పని జరగదు. పార్ట్ 2, ఎనర్జీ, శక్తి. ఎనర్జీ అంటే వర్క్ చేయగల సామర్థ్యం, కెపాసిటీ టు do work. మనకు శక్తి ఉంటేనే పని చేయగలం. ఎనర్జీ అనేది భౌతిక శాస్త్రంలో చాలా ముఖ్యమైన కాన్సెప్ట్, ఎందుకంటే వర్క్ మరియు ఎనర్జీ రెండూ ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ఉంటాయి. Unit of energy: joule, J. Work లాగే ఎనర్జీ కూడా జూల్స్లో కొలుస్తారు. టైప్స్ ఆఫ్ ఎనర్జీ, శక్తి రకాలు. కినెటిక్ ఎనర్జీ, గతిశక్తి, వస్తువు కదిలినప్పుడు కలిగే శక్తి. ఫార్మ్యులా: కే ఫ్రాక్ 1, 2, MV 2. ఉదాహరణ: కారు కదలడం, బంతి విసరడం. పొటెన్షియల్ ఎనర్జీ, స్థితి శక్తి, వస్తువు తన స్థానం వల్ల కలిగిన శక్తి. ఫార్మ్యులా: పే MGH. ఉదాహరణ: పైకి ఎత్తిన బంతి, నీటిని నిల్వ చేసిన dam. Law of conservation of energy, శక్తి సంరక్షణ నియమం. ఎనర్జీను సృష్టించలేము, అలాగే నాశనం చేయలేము. అది ఒక రూపం నుండి మరొక రూపానికి మాత్రమే మారుతుంది. ఉదాహరణ: డ్యాంలోని నీరు పొటెన్షియల్ ఎనర్జీ, టర్బైన్ తిప్పడం కినెటిక్ ఎనర్జీ, విద్యుత్ ఎలక్ట్రికల్ ఎనర్జీ.
పార్ట్ 3 Power, బలం, శక్తి రేటు. Power అంటే ఒక వ్యక్తి లేదా యంత్రం ఎంత వేగంగా పనిచేస్తుందో అది power. Definition: Power is the rate at which work is done. Formula: Power frac work time. Unit: watt W. 1 watt 1 joule work in 1 second. ఉదాహరణ, ఒక 100 what bulb అంటే ఒకటి సెకనుకు 100 జూల్స్ ఎనర్జీ వాడుతుంది. ఎక్కువ పవర్ ఉన్న మోటార్ తక్కువ సమయంలో ఎక్కువ పని చేస్తుంది. Relation between work, power, energy. Energy వల్ల వర్క్ చేయగలము. వర్క్ చేసిన వేగం పవర్ను నిర్ణయిస్తుంది. అంటే ఈ మూడు కాన్సెప్ట్స్ ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటాయి. Simple relation: energy, work, power. మరి ఫ్రెండ్స్, ఇదే physics లోని work, power and energy అనే అద్భుతమైన కన్సెప్ట్. మన జీవితంలో ప్రతి పనిలోనూ ఇవి ఉన్నాయి. మనం నడిచినా, బైక్ నడిపినా, లైట్ ఆన్ చేసినా ఎనర్జీ, work, Power ఎప్పుడూ పనిచేస్తూనే ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటివి నేర్చుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.